AP పర్యటనలో భాగంగా గత ప్రభుత్వంపై విమర్శలు, ఈ ప్రభుత్వంపై ప్రశంసలు కురిపించారు కేంద్ర హోంమంత్రి Amit Shah. గత ప్రభుత్వ హయాంలో ఏపీకి జరిగిన నష్టం, ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి కేంద్ర హోంమంత్రి Amit Shah పర్యటనలో హైలైట్ అయిన అంశాలివి. గడిచిన 5 ఏళ్లలో జరిగిన నష్టానికి భయపడాల్సిన అవసరం లేదన్నారు Amit Shah. ఇప్పుడు మూడింతల స్పీడ్ తో రాష్ట్రం ప్రగతి సాధిస్తోంది అన్నారు కేంద్ర మంత్రి. రాష్ట్రానికి అన్ని విధాలా కేంద్రం సహకరిస్తోంది అన్నారు. ఈ 6 నెలల్లో రాష్ట్రానికి వచ్చిన నిధులు, ప్రారంభమైన ప్రాజెక్టు వివరాల్ని ఆయన స్పష్టం చేశారు. Amit Shah పర్యటనలో హైలైట్ అయిన మరో అంశం విపత్తు. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే ఎన్డీఆర్ఎఫ్ ఉంటుంది అన్న Amit Shah, మనుషుల నుండి వచ్చే విపత్తును అడ్డుకోవడానికి ఎన్డీఏ ముందుంటుంది అంటూ భరోసా ఇచ్చారు. 5 ఏళ్లలో జరిగిన నష్టానికి భయపడాల్సిన అవసరం లేదని చెప్పిన Amit Shah ఇప్పుడు మూడింతల స్పీడ్ తో రాష్ట్రం ప్రగతి సాధిస్తోందని స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు పరిపాలనా దక్షతతో పనిచేస్తున్నారంటూ కితాబిచ్చారు. చంద్రబాబు వెనుక తామంతా ఉన్నామన్నారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
मित्रों, ईश्वर ने भेजी हुई आपदा होती है, डिजास्टर ईश्वर जब भेजता है तो एनडीआरएफ काम में आता है, और मैन मेड डिजास्टर जब होता है तब एनडीए काम में आता है। 2014 से 19, 5 साल अपार संभावनाओं वाले राज्य आंध्र प्रदेश की जिस प्रकार से दुर्गति हुई वो मैन मेड डिजास्टर था। और मैं आज आंध्र प्रदेश की जनता को विश्वास दिलाना चाहता हूं कि आपके 5 साल जो व्यर्थ गए हैं इसकी चिंता मत करना। 3 गुना स्पीड से चंद्रबाबू जी और मोदी जी की जोड़ी आंध्र प्रदेश का विकास करेगी।
గత 5 ఏళ్ల పాలనలో ఏపీ పూర్తిగా ధ్వంసమైందన్నారు సీఎం చంద్రబాబు. 5 ఏళ్ల పాటు వెంటిలేటర్ పై ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే కోలుకుంటోందని చెప్పారు. ఇంకా అనారోగ్యంతో ఉన్న రాష్ట్రాన్ని మరింత ఆదుకోవాలంటూ కేంద్రానికి విజ్ఞప్తి చేశారు చంద్రబాబు. Amit Shah సూచనలు, సహకారంతో ఏపీ అన్ని విధాలా అభివృద్ధి చెందుతుంది అని ఆకాంక్షించారు చంద్రబాబు.
Sir, 10 lakh crores debt. We have to pay interest and also we have to do development and also we have promised so many things we have to fulfill, sir. Slowly we are doing all these things. State As on election, sir, was an ventilator. Now with you gave very good, as a doctor, you gave oxygen. Now we are out of ventilator, sir. We are still patients, but out of ventilator. But recent decisions, sir, you have given some of the very good this thing. One is Amaravati. 15,000 crores support. Today works are going on. This will become people's capital. Second one, sir, Polavaram. I have to inform you, yesterday diaphragm wall totally defunct at that time. Now, parallel diaphragm wall, yesterday they have started. Within 2 years, sir, April 2027, we are going to complete Polavaram under your leadership, under your direction, under central government direction.
2024లో రాష్ట్రాన్ని పెను విపత్తు నుంచి ఎన్డీఏ కాపాడింది అన్నారు పవన్ కళ్యాణ్. వైసీపీ మళ్లీ గెలిచుంటే విపత్తు ఏ స్థాయిలో ఉండేదో అంటూ వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వ విపత్తు నుండి ఏపీ ప్రజలను కాపాడగలిగామంటూ పవన్ కళ్యాణ్ అన్నారు.
The disaster management is a crucial thing. When state was about to go into disaster, NDA came into, in previous elections, all of us came together. We saved the state from becoming to create another man-made disaster of previous governance, and we came out of it. అంటే విపత్తులు అనేది కేవలం ప్రకృతికి సంబంధించినవి కాకుండా మానవులు చేసిన విపత్తులు కూడా ఉంటాయి. 2024 ఎన్నికల్లో గత ప్రభుత్వం కనుక వచ్చి ఉంటుంది, ఏ స్థాయి విపత్తు ఉండేదో మీకు అర్థమైండేది. అలాంటి విపత్తు నుంచి కూడా ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో, గౌరవ హోంమంత్రి ఆయన సూచనలతోటి, చంద్రబాబు గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేసాం. ప్రజల్ని హ్యూమనిటీ గత ప్రభుత్వం విపత్తు నుంచి మేము కాపాడగలిగాం. ఈ రోజున విపత్తు నుంచి కాపాడగలిగి ఈ రోజున సౌత్ మన ఫోర్సెస్ అన్ని కూడా ప్రారంభించడానికి మనం దోహదపడ్డాం. ఇవన్నీ.
7 నెలల్లోనే ఏపీకి 3 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయన్నారు Amit Shah. విశాఖ స్టీల్ ప్లాంట్కు 11,440 కోట్ల సాయం అందించామన్నారు. అమరావతికి హడ్కో ద్వారా 27,000 కోట్లు అందిస్తున్నామన్నారు.
तमाम राहत उपकरण प्रदर्शित किए गए हैं, जो कि एनडीआरएफ के रेस्क्यूअर्स की रोज।
2028 కల్లా పోలవరం పూర్తి చేసి నీళ్లందిస్తామన్నారు.
एक और चंद्रबाबू जी एडमिनिस्ट्रेटिवली, फाइनेंशियली और डेवलपमेंट के रोड मैप की दृष्टि से आंध्र को दिन दूनी रात चौगुनी स्पीड से सेट करते जा रहे हैं। और दूसरी ओर 6 माह में नरेंद्र मोदी जी ने 3 लाख करोड़ से ज्यादा का इन्वेस्टमेंट और मदद आंध्र प्रदेश के लिए भेजी है। 2 दिन पहले ही कैबिनेट में Visakhapatnam के स्टील प्लांट के लिए 11,000 करोड़ रुपए की इन्वेस्टमेंट की घोषणा, मदद की घोषणा नरेंद्र मोदी जी ने की है। अमरावती राजधानी की जो कल्पना चंद्रबाबू जी ने की थी और मोदी जी ने जिसका भूमि पूजन किया था, वो पूरे अमरावती प्रोजेक्ट को एक प्रकार से दरकिनार किया था। मोदी जी ने ये 6 महीने में 27,000 करोड़ रुपया अमरावती प्रोजेक्ट के लिए हुडको और वर्ल्ड बैंक के माध्यम से देकर चंद्रबाबू नायडू जी की कल्पना की राजधानी बनाने का काम स्पीड से आगे बढ़ाने का काम किया है। और पोलावरम जो कि लाइफलाइन है आंध्र प्रदेश की, मैंने आज सुबह ही चर्चा की है चंद्रबाबू जी से, उनका विश्वास है 2028 तक पोलावरम का पानी पूरे आंध्र प्रदेश में पहुंचना शुरू हो जाएगा।
కేంద్రం సహకారంతో రాష్ట్రాన్ని ప్రగతి వైపున తీసుకువెళుతున్నామన్నారు CM Chandrababu. Amaravati, Polavaram, steel plant, railway zone లాంటి కీలక ప్రాజెక్టులు పరుగులు పెడుతున్నాయని అన్నారు. ఏపీకి చేయాల్సిన అతిపెద్ద సాయం మరొకటి ఉందంటూ అమిత్ షాని చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. పోలవరం, బనకచర్ల ప్రాజెక్టుకు సహకరించాల్సిందిగా కోరారు.
Sir, only one thing I want to request you, apart from financial, all these things you have seen now, Godavari, Krishna, we are able to link it to rivers. We wanted to link Godavari to Penna, Polavaram to Banakacharla. If we won't do now, we may not do forever. Cost of excavation, and it is impossible in future to complete. So my request to Honorable Prime Minister, find a way. We are also working. Even different models we are working, public-private partnership also. Then private partners will, one or two private partners will help and government will invest. Finally, we will repay that money, wealth will be created. So that is one project I am requesting Honorable Home Minister to help us.